మీ దగ్గరున్న పోలీస్ స్టేషన్ ఏముంది, పోలీస్ స్టేషన్ పేర్లు, పోలీస్ స్టేషన్ నెంబర్ల వివరాలు కూడా ఉంటాయి. అదే కాకుండా మీకు ఏదన్నా ప్రమాదకర పరిస్థితులు ఉన్నప్పుడు మీరు గనక స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వలేని స్థితిలో యాప్ ద్వారా కూడా మీరు ఫిర్యాదు ఇవ్వచ్చు. అదే కాకుండా ట్రాక్ my travel అనే ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ ట్రాక్ my travel ఆప్షన్లో ఏమంటే, మీరు ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు మీరు సేఫ్గా వెళ్ళటానికి ఈ ట్రాక్ my travel అనే ఆప్షన్ కనుక మీరు వినియోగించుకుంటే కమాండ్ కంట్రోల్ నుంచి మీరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి డెస్టినేషన్ రీచ్ అయ్యేంత వరకు కూడా సర్వైలెన్స్ చేసి మీరు సేఫ్గా రీచ్ అయ్యేటట్టు మనం ఈ యాప్ ద్వారా ట్రాక్ చేయొచ్చు. అదే కాకుండా మీరు ఒంటరిగా వెళ్ళేటప్పుడు నైట్స్ కానీ ఈవినింగ్స్ కానీ మీరు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు దాంట్లో ఉన్న సాస్ బటన్ కనుక మీరు ప్రెస్ చేసినట్లయితే వెంటనే శక్తి టీమ్స్, దగ్గరుండే పోలీస్ టీమ్స్ కూడా అక్కడికి రీచ్ అయ్యి మీ సమస్యని రిజాల్వ్ చేయడం జరుగుతుంది. If the situation is intense, వాళ్ళ మీద కేసు పెట్టి కూడా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So I request all the women of Nandyal district to use this SHAKTHI team services. అదే కాకుండా వన్ వన్ టూ కాల్ కూడా మీరు కాల్ చేసి టోల్ ఫ్రీ నెంబరు, మనకి ఇంత ముందు వంద ఎలా ఉందో వన్ వన్ టూ అని మనకి ఈ శక్తి టీం నెంబర్ ఉంటుంది. మీరు ఏదన్నా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ వన్ వన్ టూ కూడా కాల్ చేసి మీ ఫిర్యాదు చెప్పొచ్చు. వెంటనే పోలీస్ వచ్చి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు హుసేన్ అమ్మ గారు మనతోటి ఉన్నారు. మీరు మీడియా మిత్రులు ఎవరైనా అడగాలంటే అడగచ్చు.